సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని ఇరవై ఆరో వార్డు భగవంతరావు నగర్ లో విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద మహిళలు కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులు ధరించి విఘ్నేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి కుంకుమ పూజ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో గణనాథుని ప్రతిష్ఠించి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. అందులో భాగంగా నేడు కుంకుమ పూజ నిర్వహించామని, ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో హాజరు కావడం సంతోషంగా ఉందన్నారు. ఇక విఘ్నేశ్వరుని దీవెనలు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో బాలవ్వ, పుష్పలత, ఈశ్వరి, కవిత, మోనిక, కళ్యాణి, నవ్య మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మాధవే నమః. ఓం మంగళదయాయ నమః. శుభదయాయ నమః. ఓం శుభ శుభ విగ్రహాయ నమః. ఓం పంచపతాకరకరిషే నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః.
పాద్యం సమర్పయామి, హస్తార్థం సమర్పయామి, ముఖాచనీయం సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి.
ధూపోజం ప్రతిగృహ్యతాం ద్రోపమాగ్నాపయామి. మంగళ నీరాజన ద్వీపం. మంగళారతి కూడా ఒకసారి పట్టుకోండి అమ్మా, పట్టుకొని చూపేయండి. జ్యోతి ప్రచోదయాత్ మహాగణాధిపతే నమః. శమాన్ భవతి. కుంకుమం కాంచనం దివ్యం కామిన్యం కామోర్జందహానాం తేనర్వాగస్మ అన్నోపషష్టతైతో అయం మహోత్తో శుభ సముహూర్తో. మీ కులదైవాన్ని ఆ ముక్కోటి దేవతలను తలుచుకొని ఆ గౌరమ్మ తల్లి మీద దేవతాభ్యో నమః. ఓం కులదేవతాభ్యో నమః. ఓం గ్రామదేవతాభ్యో నమః. ఓం సర్వేభ్యో భక్త మహాజనేభ్యో మంగళగౌరీ నమః. అభివస్త్రాం సమర్పయామి.
విఘ్నేశ్వర యూత్ భగవంతరావు నగరు ఇక్కడ కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి సంవత్సరము అందరము మంచిగా జరుపుకుంటాము మేము. అమ్మవారి కృపా కటాక్షాలు మా అందరి యందు ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండి మంచిగా ఉండాలి.
ఈరోజు వేములవాడ పట్టణంలోని భగవంతరావు నగర్లో గల విఘ్నేశ్వర యూత్ వారి ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆ గణపతిని మరియు ఆ అమ్మవారి యొక్క స్వరూపాన్ని పూజించుకొని ప్రతి ఒక్కరికి ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కలగాలని చెప్పి కోరుకుంటూ ఆ అమ్మవారిని, ఆ విఘ్నేశ్వరుని మనసారా పూజించడం జరుగుతుంది.